పాత రోజుల్లో మా హై స్కూలు తెలుగు టీచర్ గారి చమత్కార పాఠాలు మీతో పంచుకోబోతున్నాను. కృష్ణదేవరాయల తర్వాత చివరి రాజులు తిరుమల రాయలపై చమత్కార పద్యపాదాలు. ఆ తిరుమల రాయకి ఒంటి కన్ను మాత్రమే కలిగి ఉంటాడు. అతను పండితుడిని పిలిచి తనను పొగడమని కోరతాడు. అప్పుడు ఆ తిరుమల రాయల మీద ఆ పండితుని ప్రశంసాపూర్వక విమర్శ పద్యం తమాషాగా ఉంటుంది. అన్నాతిని కూడియున్న హరుండవు, అన్నాతిని కూడకున్న అసుర గురుండవు, అన్నా తిరుమలరాయ కన్నొక్కటి లేదు గాని కంతుడగావి అని స్తుతిస్తాడు. దీని అర్థం, ఓ రాజా, నీవు భార్యతో కలిసి ఉంటే భార్య రెండు కన్నులు నీ ఒక కన్ను కలిసి ముక్కంటి అంటే శివునితో సమానం. ఒకవేళ మీరు భార్యతో కలిసి ఉండక ఒంటిగా ఉంటే రాక్షస గురువైన ఏకాక్షి శుక్రాచార్యుడితో సమానం. అంటే బలిచక్రవర్తి దానం ఇవ్వకుండా కమండలానికి ఒక కన్ను అడ్డం పెట్టినందుకు విష్ణుమూర్తి వామనుడు దర్భతో ఆ కన్ను పొడిచివేస్తాడు. అప్పుడు శుక్రాచార్యుడు ఒంటి కన్ను అసురగురుండు అని అర్థం. ఇక ఓ రాజా, మీకు ఒక కన్ను తక్కువైంది కానీ అది ఉంటే మీరు కంతునితో సమానం, అంటే మన్మధునితో సమానం అని అర్థం. అప్పుడు ఆ పండితుని ప్రశంసకు నొచ్చుకుంటే రాజుకు అవమానం, మెచ్చుకుంటే పండితునికి బహుమానం ఇవ్వక తప్పదు. ఇలా మా అయ్యవారి విద్యార్థులకు చమత్కారంగా పాఠాలు చెప్పి సంతోషపెట్టేవాడు. అలాగే ఇంకొక తమాషా కూడా, విశ్వనాథ సత్యనారాయణ గారు, కవి సమ్రాట్ గారు తెలంగాణ ప్రాంతం ఒక జమీందారు ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ జమీందారు భార్య కవి సమ్రాట్ గారిని విమర్శించారు. కవిగారు, మీ కిన్నెరసాని పాటలు చక్కగా చాలా బాగుంది, కానీ కిన్నెరసాని పేరు బాగాలేదు, సాని అంటే తప్పు అర్థం వేసి అవుతుంది కదా అని పరిహాసం చేస్తే మన ఆత్మాభిమానం కవి సమ్రాట్ వదులుతాడా? వెంటనే తడుముకోకుండా, ఈ ప్రాంతంలో మీ ఇంటిలో పనివారు మిమ్మల్ని దొరసానమ్మ గారు అని పిలుస్తారు కదా, అంటే మీరు దొరగారికి సానియా లేక భార్యయా అని బదులిచ్చారట. అంతే, ఆ దొరసాని కిక్కురుమనలేదట. ఇక్కడ సాని అంటే ప్రియురాలని అర్థం, దొరసాని అంటే దొరగారి ప్రియమైన భార్య అని అర్థం చేసుకోవాలి. ప్రతి అక్షరానికి పదానికి 10 అర్థాలు ఉంటాయి, జాగ్రత్తగా తీసుకోవాలి అంటారు మా గురువులు. శ్రీకంఠుడు అంటే విషాన్ని కంఠంలో నిలుపుకున్న శివుడు. శ్రీకాంతుడు అంటే లక్ష్మీదేవునికి భర్త విష్ణువు అని అర్థం చేసుకోవాలి. స్తనములు లేని పురుషుడు సంస్థవనీయుడు కాదు పృథ్వీలో అంటే తప్పుగా అర్థం చేసుకోరాదు. ఇక్కడ స్తనములు అంటే వాక్సతీ స్తనములు లేని పురుషుడు అనుకోవాలి. సంగీతమపి సాహిత్యం సరస్వత్యా స్తనద్వయం ఏకమాపాత మధురం అన్యదాలోచనామృతం. అంటే పురుషుడు అంతో ఇంతో కొంతో సంగీతంలో సాహిత్యంలో అభిరుచి, అభిమానం, అనురాగం కలిగి ఉండాలని మంచి అర్థం చేసుకోవాలి అంటారు మా మాస్టర్ గారు.
తెనాలి రామకృష్ణ కవి గారు కుమారుడు ఉద్యానవనంలో తిరుగుతూ రోజా పూలు 10 దొంగతనంగా కోస్తుంటే భటులు పట్టుకుని పోతూ కవిగారితో, మీ అబ్బాయి దొరికిపోయాడు, పూలు దొంగతనం చేశాడు, శిక్ష తప్పదు అని దెప్పి పొడిచారట. అప్పుడు ఆ తెనాలి రామకృష్ణ గారు, నోరుంటే మా అబ్బాయి బతికిపోతాడు అన్నారట. అది అర్థం చేసుకున్న తెనాలి రామకృష్ణ గారి అబ్బాయి త్రోవలోని ఆ 10 రోజా పూలు నోటితో చక్కగా తిని వట్టి చేతులతో భటులతో వెళ్ళి కొత్వాల్ గారితో, నేను ఏమి దొంగతనం చేయలేదు, షికారుగా తిరుగుతుంటే ఈ భటులు నన్ను పట్టుకుని పూలు దొంగతనం చేశాయని అబద్ధం చెబుతున్నారు అని చెప్పి తప్పించుకున్నారట. ఇలా ఆ రోజుల్లో తెలుగు టీచర్ క్లాస్ అంటే విద్యార్థులు ఎంతో హుషారుగా విని సంతోషంగా పాఠ్యాంశాలతో పాటు ఈ చమత్కార నవ్వులు అనుభవించేవారు. ఇప్పటి స్కూల్ పిల్లలకు మాతృభాష బోధన ఈ చమత్కారాలు తక్కువైపోయింది. ఉందిలే మంచి కాలం ముందు ముందున అందరూ సుఖపడాలి నందనందన అని ఆ సరస్వతి దేవిని మనం ప్రార్థిస్తూ మునుపటి రోజున మళ్ళా ప్రభుత్వ పాఠశాలల్లో పురపాలక సంఘ పాఠశాలలు రావాలని కోరుకుంటూ ఈ Pagadala జనార్దన్, తిరుపతి.